ప్రజలందరూ సమానం అనేది ఒక భావన తీసుకురావడానికి ప్రతి వ్యక్తి కూడా కొన్ని హక్కులు రాజ్యాంగం ద్వారా వచ్చినాయి. అంటే దాన్ని ఎవరు కూడా మనము విభేదించడానికి అవకాశం లేదు. మీకు అందరికీ తెలుసు ఇప్పటిదాకా స్వాతంత్ర సమానత్వ హక్కు అంటే అందరూ కూడా సమానమే. వాళ్ళు హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎనీబడి అందరూ కూడా చట్టానికి సమానమే. అంటే క్యాస్ట్ ఫీలింగ్స్ అనేటివి ఇక్కడ రావద్దు అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఏదైనా ప్రదేశాలు అంటే అక్కడ పబ్లిక్ సంబంధించిన ప్రాపర్టీస్, దేవాలయాలు, కొన్ని చెరువులు కొందరే వాడుకునే వాళ్ళు, కొన్ని బావులు త్రాగునీటి కోసం కొందరే వాడుకునేవారు. కానీ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత పబ్లిక్ ప్రాపర్టీస్ అందరు కూడా దాని మీద వాడుకునే హక్కు అనేది రాజ్యాంగం ద్వారా వచ్చింది. వీటిని ఎవరైనా ఉల్లంఘించినప్పుడు వాటికి సంబంధించిన చర్యలు కూడా, చట్టాలు కూడా వచ్చినాయి. కాబట్టి మన గ్రామాలలో చూస్తున్నాం, మీరందరూ కూడా పేపర్లో చూశారు ఈ మధ్య. ఇంకా ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా చాలా గ్రామాలలో ఒక హవేలీ ఘన్పూర్లో ఒక ఊర్లో వినాయకుడిని జరుగుతుంది, నిమజ్జనం కార్యక్రమం జరిగేటప్పుడు ఊర్లో వినాయకుడిని తిప్పుతారు. తిప్పినప్పుడు ఒక ఎస్సీ దళిత మహిళ కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళింది అక్కడికి, వాళ్ళు కొట్టనివ్వలేదు. అంటే ఇంకా వర్ణ కుల వివక్ష అనేది మన జిల్లాలో కొనసాగుతుంది. ఇట్లా కొనసాగడానికి లేదు, చట్టపరంగా చర్యలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు వచ్చినాయి, ఇవన్నీ కూడా యాక్ట్లు ఉన్నాయి. కాబట్టి మనం అంతా కూడా చదువుకున్నాం, చదువు లేని వాళ్ళు కొంచెం పాత భావజాలం ఉన్న వాళ్ళకి చెప్పాలి. గ్రామ సభలు కానీ ఎక్కడైనా చెప్పి మీరందరూ కూడా చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ వచ్చారు కాబట్టి మన గ్రామంలో కూడా నాకు తెలిసి ఇంకా కూడా మనోహరాబాద్ మండలం మీరు పేపర్ చదువుతారు కదా, టీవీలో కూడా వచ్చింది, మన జిల్లాలోనే ఈ మధ్య జరిగింది. అక్కడ ఎస్సీలు ఉంటే వాళ్ళు డప్పు కొట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదో అంత పిల్లలంతా చదువుకున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళు చేసిండ్రు. వాళ్ళు ఒకడు పీజీ చేసిండు, ఇంకో అతను కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ చేసిండు. ఇంకా వాళ్ళని ఇంకా కొట్టుకోండి అని చెప్పేసి బాగా బాగా ఫోర్స్ చేసి చేస్తే వాళ్ళు మా పిల్లలు చేయరని చెప్పి ఆ పిల్లలు ఒప్పుకోలేదు. అంటే వాళ్ళు ఎడ్యుకేటెడ్, హైలీ ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళు ఇంకేం చేస్తారని చెప్పి అయితే వాళ్ళకు సామాజిక బహిష్కరణ ఏదో చేయడానికి లేదు. మనకు ఈ అంటరానితనం నేరం అని కూడా ఆర్టికల్ 17 రాజ్యాంగం ద్వారా కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఉల్లంఘించినప్పుడే అట్రాసిటీ. ఒకసారి గ్రామ సభలు పెట్టి అందరికీ ప్రజలకు మ్యాక్సిమం అందరికి చెప్పి ఇట్లాంటివి ఇంకా పునరావృతం కావద్దు, అందరు సమానం అనే భావన ఉండే విధంగా ఉండే చూసుకోవాలని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ అనేది ఈరోజు గ్రామ సభ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఇదే అనమాట. అది రెగ్యులర్గా ఎవ్రీ మంత్ ఎంఆర్ఓ, తహసీల్దార్ వీళ్ళు వెళ్ళి చేస్తారు. ఎస్సీ ఎస్టీ వాడలలో కూడా గ్రామ సభలు పెట్టి మనం అందరం కూడా గతంలో దేవాలయ ప్రవేశాలు అట్లాంటివి కూడా చేయించినాం ఎస్సీలకు కూడా. ఇంకా కూడా అట్లాంటివి జరుగుతున్నాయి. ఎస్సీలనే కాదు, బీసీలలో కూడా కొంతమందిని వాళ్ళని పక్కన పెట్టి మొన్న ఏదో వచ్చింది ఏలూరా ఏదో ఇక్కడ నార్సింగ్ మండలం ముదిరాజు కులస్తులను బహిష్కరించారు. అది చేపల విషయంలో సంబంధించి కొంచెం చట్టాల మీద అవగాహన ఉండాలా, ప్రతి దాన్ని కూడా చట్టం ఉంటుంది. తెలియక మనం చేస్తాం, తర్వాత అందరి మీద కేసులు అయితే ఊర్లో ఒక అలజడి వస్తుంది, ఉన్నటువంటి యూనిటీ దెబ్బతింటుంది. గ్రామంలో అందరు కలిసిమెలిసి ఉండేవాళ్ళు తెలియక ఏదో అప్పుడున్న ఆవేశాలతో చేస్తున్నారని ఇట్లా చేయొద్దు అనేది మనం ఒకసారి డిస్కస్ చేసుకొని మన గ్రామంలో, మన టేక్మాల్ కూడా పెద్ద గ్రామ పంచాయతీ, ఇక్కడ కొంత నాకు తెలిసిన లేదు కానీ కొంత ఇంకా ఈ మూఢనమ్మకాలు కావచ్చు ఇట్లాంటివి ఉన్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఇంకా బాణామతి ఉంది, చేతబడులు చేస్తున్నారు అనేది ఇంకా కూడా కొంత ప్రజలలో చైతన్యం.
పోనీ సార్, ఏమంటున్నా అంటే కొంచెం పోనీ సార్, పోనీ అన్న లెక్క ఉంటే వాళ్ళు తప్పు చేస్తుండొచ్చు, ఒకరోజు ఎక్కువ చేస్తారు, సండే రోజు ఏం చేస్తారు సార్ వాళ్ళు డ్యూటీ?
వాస్తవానికి అన్న నేను నిజంగా చెప్తున్నా, అరే సరేలే, ఒక నిమిషం, ఒక నిమిషం. వాస్తవానికి నేను జీతాలు కట్ చేసే పద్ధతిని నేను కూడా కాదు.
పోనీ అదే
అయితే వాళ్ళంతల వాళ్ళే గొడవలు పడి సార్, వాస్తవానికి వాళ్ళంతల వాళ్ళే గొడవలు పడి చేసినోడే చేస్తాడు, చేయనోడు జీతం రాదు, అసలు మాకు జీతం రాదని వాళ్ళే కంప్లైంట్ చేసుకొని నా గ్రామ సభలో మేము మాట్లాడుతున్నప్పుడే వాళ్ళందరూ పిలిపించినాను. పిలిపిస్తే వాళ్ళు ఏమన్నారు, సార్ పని చేసినోనికే జీతం కట్టేయమని వాళ్ళంటేనే నేను జీతాలు కట్ చేస్తున్నాను. నేనైతే ఎలాంటి అది చేయలేను. ఇంకోటి సార్, రెండో పాయింట్ ఏంటంటే ఒక నెలల ఒక రోజు 2 రోజులు నేను వదులుతాం. ఒక పర్సన్కి సరే లగ్గం ఉంటుందా, కళ్యాణం ఉంటుందా, సావు ఉంటుందా, ఒక రోజు వదులుతాం గ్రామ పంచాయతీ నుంచి. కానీ వారానికి నెలల వారం రోజులు సెలవు, వారం నుంచి 5 రోజులు సెలవు పెడితే గ్రామ పంచాయతీ నేనైతే నడపలేను, శానిటేషన్ నేను చేయలేను. నాకు ఇప్పుడు నేనైతే చెప్తున్నా, శానిటేషన్ చేయాలంటే ఇప్పుడు మా ఫైర్ ఆఫీసర్ వస్తారు, వచ్చినప్పుడు మాకు మోర్లు తీయమంటారు. మోర్లు తీయమన్నప్పుడు ఏమవుతుంది, మోర్లు కలవకుంటే నాకు మేము ఇచ్చిపోతుంది. నేనైతే అలాంటి పనులు అయితే చేయలేను.
చేయాలి.
నేను వ్యక్తిగతంగా మీరు రిక్వెస్ట్ చేస్తున్నా,
ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే చేస్తాం,
నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మానవతా దృష్టిలో నేను మీరు తప్పు చేస్తున్నాను అంటలేదు, నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
ఎమర్జెన్సీ అయితే అన్న మీ సలహా తీసుకుంటున్నాను రిక్వెస్ట్
పోనీ అన్న ఉద్దేశంలో వాళ్ళ జీతాలు కట్ చేయకండి.
ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే పోనీ,
వాళ్ళ వ్యక్తిగతంగా తినబెట్టడం అన్న, వాళ్ళు ఎక్కువ డ్యూటీ చేస్తే తినబెట్టడానికి నేను సిద్ధమైన.
చేసేది మురికి పని కదా సార్.
నేను ఏమంటున్నా, వాళ్ళ కడుపు నింపే బాధ్యత నాది, మీ మోర్ని శానిటేషన్ చేసుకునే బాధ్యత నాది. వాళ్ళు పని చేయమనండి, నేను వాళ్ళ కడుపు నింపే బాధ్యత నాది. నేను ఆయన ఎప్పుడు ఇది ఎప్పుడు ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. వాళ్ళ జీతాలు అయితే ఎప్పుడు కట్ చేస్తా, 6 రోజులు 5 రోజులు. మొన్న పోయిన నెలలో ఒక్కొక్కరికి 7 రోజులు ఉండే, 2 రోజులు అబ్సెంట్ వేసేస్తే 2 రోజులు జీతం కట్టించి మిగతా కట్ చేసుకోపోయినా. వాళ్ళకైతే ఏం పుట్టగొట్టాను. ఒకటి, వాళ్ళు పని చేస్తా అంటే నేను 100 గంటలకు రండి, పొద్దున నాకు పని ఉంది అని చెప్పి 8:30కు పనికి వచ్చి పట్టింది. ఏం చేయాలి? నాకైతే ఇప్పుడు వాళ్ళ చేతులు ఆడితేనే నాకు అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది. వాళ్ళు పని చేస్తలేరు.
వాస్తవమే.
నాకు నా పరిస్థితి ఏమైతే వాళ్ళు వస్తేనే నాకు పని అవుతుంది.
సతీష్ గారు వాస్తవమే, నువ్వు అన్న టైం ఒక అర్ధ గంట అయితే కరెక్ట్ చేసిన రారు. వాళ్ళు కూడా లేడీస్ కడుపులు చేయాలి, తేవాలి, అట్లా కాదు.
కాకపోతే ఏంటంటే మనకి కరెక్ట్ మనకి స్టాండర్డ్ రేట్స్ లేవు. ఇంకోటి ఏంటంటే మిషన్ భగీరథ వచ్చినప్పటి నుంచి అంటే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కాబట్టి వాళ్ళకి ఇంకా రేట్స్ ఏం రాలేవు. కానీ ఇన్ని రోజులు అయితే మనం మిషన్ భగీరథ వాటర్ని మనము ఆర్ఓ వాటర్ తాగొద్దని చెప్పి మనమే క్యాంపెయినింగ్ చేసినాం సార్. కాకపోతే ఆర్ఓ చెప్పేసి మన కాలేజ్.
మన వాటర్ గురించి అనేది కాకుండా, వాటర్ ప్లాంట్ అనేది గురించి కాకుండా, వాటర్ ప్లాంట్ గురించి పెద్ద మనిషి.
ఆ? సరే సరే.
ఏ ఆయన ఫోన్లో మాట్లాడుతుంది.
అయితే ఇంకొకటి ఏంటంటే మనకు గవర్నమెంట్ ఒక స్కీమ్, ఒక కార్యక్రమం తీసుకుంది, స్వచ్ఛత హీ సేవ అనే కార్యక్రమం. ఏంటంటే ఈ రోజు ఈ పని చేయండి, ఈ రోజు ఈ పని చేయండి అని చెప్పి మనకున్న వర్క్లు ఏంటంటే స్వచ్ఛత హీ సేవ ఒక పక్షోత్సవాలను పెట్టి సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 మన గాంధీ జయంతి రోజు మనకు స్వచ్ఛ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ప్రోగ్రామ్ ఉంది కదా, స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ఉంది కదా, దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం వచ్చింది. అయితే ఏ రోజు ఏమేమి చేయాలో మేము కార్యక్రమాలు చేస్తున్నాం. ఒకరోజు మన హెల్త్ క్యాంప్ జరిగి అక్కడ స్కూల్లో మన సబ్ సెంటర్లో హెల్త్ క్యాంప్ జరగడం జరిగింది. అంతకుముందు మనకు గలీలలో మన ఫ్రైడే డ్రై డే ప్రోగ్రామ్ కోసం తిరగడం జరిగింది. అట్లా ప్రతిరోజు ఏ శ్రమదానం ఉన్న రోజు శ్రమదానం. ఇంకొక విషయం ఏంటంటే ఇన్ని రోజుల వరకు చౌరస్తా కానీ బస్ స్టాప్ కానీ ఎవరు వారం ఒకసారి నొక్కుతుండే. ఈ మేము వచ్చిన తర్వాత సార్ మీరు వచ్చిన తర్వాత చౌరస్తాకు ఒక మనిషిని కేటాయించడం, చౌరస్తాకు బస్ స్టాప్కు ప్రతిరోజు బస్ స్టాప్ నొక్కుతున్నాడు, ప్రతిరోజు చౌరస్తా నొక్కుతున్నాడు, ఆడ ఎప్పుడు క్లీన్ ఉంటుంది. ఇది ఇందులో భాగంగా ఇంకోటి అంటే పాఠశాల క్లీనింగ్, పాఠశాలలు కానీ అంగన్వాడీలు కానీ అవి శుభ్రపరచుకోవడం కానీ, నీటి క్లోరినేషన్ OHR ట్యాంకులు కడుక్కోవడం కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు అంటే పాఠశాలలు కానీ కాలేజీలలో పిల్లలతోటి మేము సార్ కానీ నేను కానీ వెళ్ళి వాళ్ళతోటి వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. మరియు మన ఏవి డ్యాన్స్ క్విజ్ పోటీలు నిర్వహించడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళకు అవార్డు ప్యాడ్లు అందజేయడం జరిగింది వాళ్ళకు కూడా. నెక్స్ట్ తడి చెత్త పొడి చెత్త గురించి మనకు డైలీ ట్రాక్టర్కు మైక్ పెట్టి అది ఎలాగో సేకరించడం జరుగుతుంది. నెక్స్ట్ ఈరోజు 28 రోజు మనకి ఈరోజు శనివారం ఏముందంటే ప్లాస్టిక్ వాడకంపై అవగాహన కార్యక్రమాలు ఉన్నది ఈరోజు.
లే రా రా. ఈ గోడ కన్నా నూనె
అంటే మన గ్రామ పంచాయతీ పరిధిలో ప్లాస్టిక్ నిషేధం కొరకు ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కలిసి వారికి ప్లాస్టిక్ నిషేధం కొరకు మన చర్యలు తీసుకోవాలి, కార్యక్రమాలు తీసుకోవడం ఉంది.
క్యా కాపు. ఏమో అట్టపోతే నువ్వేం
రెండు, దుకాణాలు, షాపులు ఉన్నాయి కదా, దుకాణ యజమాన వాళ్ళతో సమావేశం నిర్వహించి పర్యావరణ రహితమైన వస్తువులను వాళ్ళ దగ్గర వాడుకోమని చెప్పాలి.
వస్తున్నా. ఈ గ్రామ పంచాయతీ
అంటే వాళ్ళ ఇష్టం ఉన్నట్టు విచ్చలవిడిగా ప్లాస్టిక్ తెచ్చి బయట కలుస్తారు. మన నేను అరుణ్ సైడ్ తనకు చెప్పిండు, తనకు ఫోన్ చేసిన సార్ 8 ఏళ్ళ రాత్రి ఫోన్ చేసి నేను ఎల్ఆర్ఏ మళ్ళీ
వస్తా. మీరు వచ్చి మరి వాడేందుకు?
నేను వచ్చే
ప్లాస్టిక్ ఎట్టి పరిస్థితుల్లో కాదు చెప్పు, నీకు ట్రాక్టర్ పొద్దున్నే వస్తుంది, ట్రాక్టర్లు ఏమని చెప్పి ఆదేశించడం జరిగింది.
పనులు
ఇట్లా ఆ దుకాణ యజమానులతో సమావేశం నిర్వహించి పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఈ రోజు కార్యక్రమం ఉన్నది.
ఆడ ఉందని చెప్పాము. మూడు రోజులు మా కల్పించాము. ఇప్పుడు చెప్పాము పోయి శివారు మా పనులు కూడా ఇది అయిపోతుంది.
నెక్స్ట్ ఆరోగ్యం మరియు MHM పై అవగాహన కార్యక్రమం, హెల్త్ డిపార్ట్మెంట్ కార్యక్రమం ఈరోజు మీ దుకాణం.
చేస్తాం చేస్తాం అని మేము మొన్న పెట్టేసాం, అన్ని చెక్ చేసాం. పడి ఈ రోజు
నెక్స్ట్ ఎస్క్యూపీ పై హోటల్స్ కు నోటీస్ మరియు జారీ, స్టీల్ గ్లాసులు మరియు ప్లేట్లు వాడే విధంగా అవగాహన. అంటే ప్లాస్టిక్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ ప్లేట్లు ప్లాస్టిక్ గ్లాసులు వాడద్దని వాళ్ళకి నోటీసులు అందజేయమని ఈరోజు కార్యక్రమం. స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి మెయిన్ ఏంటంటే ప్లాస్టిక్ వాడకంపై దుకాణాలకు, రెండోది ఈ మన ఆరోగ్య శాఖకు సంబంధించిన ఒక కార్యక్రమం ఉంది, మూడోది ఏంటంటే ఈ ప్లాస్టిక్ గ్లాసులు కానీ ప్లాస్టిక్ ప్లేట్ వాడకం బంద్ చేయాలని ఒక కార్యక్రమం. ఇది ఈరోజు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం.
సార్ గతంలో గ్రామ సభలో కొన్ని సమస్యలు చెప్పినాం.
కుక్కలు పెడతా అనేది ఉంది, చర్యలు తీసుకోవాలని ఉంది.
కుక్కలు మాత్రం బాగా సార్
ఉన్నాయి. నేను సంప్రదించిన వాళ్ళు కూడా వాళ్ళకి మన
తడి చెత్త పొడి చెత్త పెడుతున్నాం కదా, సార్, ఇప్పుడు తడి చెత్త పొడి చెత్త వేస్తున్నాం కదా, ఆ కోతులు అంటే మొత్తం తీసుకు బయటకు రాని
ఇంకోటి ఇల్లు
ఎందుకంటే
ఒక పెంక తీసేస్తే వర్షం పడితే ఆయన కూలిపోతుంది. ఇల్లు
కోతుల బాధ కూడా ఏంటి సార్? ఎందుకంటే
సంబంధిత యానిమల్ వాళ్ళు మేము కలిపి ఈ డిపార్ట్మెంట్ కలిపి అందరూ కలిసి చేసిన కార్యక్రమం విజయవంతమైంది. కన్సర్న్
గతంలో ఇట్లా గ్రామ సభలు అదే చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పటిదాకా గడిచిపోయింది.
గ్రామ పంచాయతీ ద్వారా
మరి దాని సమస్య
ప్రత్యేకంగా అయితే మన గ్రామ పంచాయతీ నుంచి చేయాలని ఏం లేదు.
అడిగిన దానికి జవాబే చెప్పారు, ఏం చేయరు.
వాళ్ళు కూడా
అందుకని గ్రామ సభకు వస్తలేము.
ప్రభుత్వం ఏమైనా ప్రత్యేకంగా వాళ్ళతో ఏమైనా కార్యక్రమం చేపిస్తే ఉంటుంది.
చెప్పు, ఇప్పుడు 2 ఏళ్ల నుంచి కూడా ఏమి గ్రామ సభలు చెప్పినా ఎందుకు రావాలి? ఎందుకు రావాలంటే ఎందుకు రావాలి గ్రామ సభలు?
ఒక్కరు కూడా రాలేదు, ఒక్క పని కూడా కాలేదు.
ఒకటి కోతుల గురించి అయితే నేను
కోతుల గురించి అది మొన్న ఏ గ్రామ సభలైనా అంతే.
కోతుల గురించి అన్నారు, కుక్కల గురించి అన్నారు సార్.
మహేష్ గారు 10 నడవబట్టి
ఎండిఓ సార్ కూడా ఒప్పుకున్నాను, నేనే చేస్తాను అన్నీ అంతే.
కోతుల గురించి సార్.
గవర్నమెంట్తోనే అయితే లేదు కోతులది. దానికి సొల్యూషన్ అనేది మీరు చెప్పండి, ఏం చేయాలి మీరు?
మేము గ్రామ స్థాయిలో
సరే మీరే చెప్పండి, కోతులను తీసేయాలంటే మేము ఏం చేయాలో చెప్పండి.
మేము చెప్తే ఇక నీకెందుకు చెప్తాం?
గ్రామ పంచాయతీ ఏం చేయాలో, గ్రామ పంచాయతీ లిమిట్స్ ఏంది, గ్రామ పంచాయతీ ఏం చేయాలో చెప్పండి. ఇప్పుడు ఏదన్నా క్యాంపు పెట్టి మోరీలు అవన్నీ శుభ్రం చేసి స్ట్రీట్ లైట్స్ ఇవ్వండి, ఇవన్నీ చేస్తారు. కోతులు అనేటివి అవి జీవులు, అవి ఇప్పుడు మనం పట్టిస్తే వేరే ఇంకో గుంపు వచ్చి మళ్ళీ విలేజ్లోకి ఎంటర్ అయితేనే ఉంటారు. ఏం చేయాలో మీ రైతులే కదా, మీరు చెప్పండి నాకు.
వేరే దగ్గర వేరే ఉన్నదేం సార్, వేరే దగ్గర చదువుతున్నాం, పేపర్ దాంట్లో చదువుతున్నాం. గ్రామ పంచాయతీ తీర్మానం చేసి కాంట్రిబ్యూషన్ కుటుంబానికి ఇన్ని డబ్బులు పెట్టి మిగతా డబ్బులు గ్రామ పంచాయతీ చేసి రకరకాల వాళ్ళు భయపెట్టి
ఇప్పుడు కాదు, ఒక మనిషి ఒకటి ఏదో చింపాంజీ
చింపాంజీ అవతారం
పారదోలే ప్రయత్నం చేస్తున్నారు.
అవతారం ఒక మనిషిని
తయారు చేసి విలేజ్లో తిప్పితే వెళ్ళిపోతాయని
కొన్ని ఏడైనా గుంపులు గుంపులు ఉంటారు. ఆడ పోయినా
సరైన మనిషిని పెట్టి అవతారం
మెయిన్
అదే మనోది కావాలి, వేరే విలేజ్ అవి యాడికి తీసుకొస్తున్నారు.
ఒకటి తెప్పి రాదు. ఆన్లైన్లో వస్తుంది, ఒక సిబ్బంది పెట్టి
ఇక్కడ చెప్పినామనుకో, ఇక్కడ తీసుకొచ్చి ఇంకో రేటు పెడతావు.
కోతులు కూడా పెరిగాయి
కుక్కలు ఉన్నాయి మనోది కావాలి.
సార్ నాలుగు
కొండెంకలు ఇవన్నీ కూడా మున్సిపాలిటీలలో
ఇప్పుడు పబ్లిక్ అవేర్నెస్ కోసం అలాంటి
అవేర్నెస్ కాదు అది.
చెప్పురా, కుక్కల గురించి చెప్పురా.
అలా నీకు ఇచ్చింది ఏంటంటే ఆన్లైన్లో ప్లాన్ ఉంటుంది, గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్.
చెప్పినాం కదా. చెప్పున్నా.
అంటే 2024-25 ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి మార్చి 31 వరకు మనకు ఏమేమి పద్ధతులలో ఎంతెంత డబ్బులు వచ్చే అవకాశం ఉంది, ఏమేమి ఎక్స్పెండిచర్ మనం ఆల్రెడీ గ్రామ సభలలో కానీ మిగతా గ్రామంలో ఫిజికల్గా చూసినప్పుడు రోడ్లు, డ్రైన్స్ ఎక్కడెక్కడ లేదు అవన్నీ కూడా అందులో పెట్టి అప్రాక్సిమేట్లీ పెడతారు. ఇంకా అది మనకు రాలే, వస్తే నువ్వు అన్నట్టు ఆ పనులు అవుతాయి. ఆ డబ్బులు అనేవి రిలీజ్ కావట్లేదు. గవర్నమెంట్ మీకు అందరికీ తెలుసు ఆర్థికంగా అంత మంచిగా లేదు స్థితి. ఇప్పుడు మనకు అన్ని హామీలు అవన్నీ ఇవ్వడం ఆరు గ్యారెంటీల మీదనే జరుగుతుంది. గ్రామ పంచాయతీ వైపు ఇంకా ఫోకస్ కాలే. ఇప్పుడు ఎలక్షన్స్ కూడా మాకు ప్రాసెస్ జరుగుతూ ఉంది. మళ్ళీ అవి కూడా రిజర్వేషన్స్ అవి కూడా ఇంకా జరిగేది ఉంది. ఈ డబ్బులు అనేది జీపీలకు ఇంకా ఎక్కువ రావట్లేదు, అట్లా నడిపిస్తున్నారు. ఖచ్చితంగా ఫ్యూచర్లో అన్ని సమస్యలు ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతాం. లాస్ట్ వన్ ఏంటంటే స్వచ్ఛత ఈ సేవకు సంబంధించి మన గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా, స్వచ్ఛ టేక్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ అని ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. ప్రతి ఇంట్లో కూడా ఇక్కడ మన టేక్మాల్లో ఎక్కడ కూడా మరుగుదొడ్డి లేని కుటుంబం ఉండొద్దు, బయట ఎవరు కూడా దొడ్డిపోవద్దు. ఇప్పటిదాకా మాజీ సర్పంచ్ గారు చెప్తున్నారు. ఏం చెప్తున్నా అంటే సార్ మేము ఆ తొట్లు అవన్నీ ఇట్లా నేను అన్నాను, మనకు సంత వల్ల కొంత వాళ్ళు ఇస్తున్నారు కదా, దానికి అక్కడ ప్రజలకు టాయిలెట్లు కానీ డ్రింకింగ్ వాటర్ పశువులకు పెట్టారని అడిగినారు. ఫస్ట్ రాగానే అదే అడిగినా, సార్ పశువుల తొట్లు ఉన్నాయి, నీళ్ళు కూడా వాడుతున్నారు, కాకపోతే ఆ పక్కన గలీజ్ చేస్తుర్రు, కొంతమంది వచ్చి అక్కడే దొడ్డిపోతుర్రు, గలీజ్ చేస్తుర్రు. అంటే ఇక్కడ దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే మన స్వచ్ఛ టేక్మాల్ కాదు, అంటే బాత్రూమ్లు లేవన్నట్టు. ఇంకా చాలా మంది బాత్రూమ్లు వాడక గలీజ్గా పడేస్తున్నారు.
సార్ ఉన్నాయి, కట్టినవి ఉన్నాయి. సార్ మార్కెట్లో ఉన్నాయి, కానీ
మహాత్మా గాంధీ స్వతంత్ర భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భరతమాతకు బానిస సంఖ్యల నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం 100 గంటలు అనగా ప్రతి వారం 2 గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను.
నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను. పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబము, మా వీధి, మా గ్రామము మరియు నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉండేలా చూస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండడానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చేయరు, ఇతరులను చేయనివ్వరు అని నమ్ముతాను. దృఢ నమ్మకంతో ఈ స్వచ్ఛ భారత్ సందేశాన్ని వీధి వీధిన, గ్రామ గ్రామాన అంతటా ప్రచారం చేస్తాను. నేను ఇప్పుడు తీసుకున్న ప్రతిజ్ఞ మరో 100 మంది ప్రజలు తీసుకునేలా ప్రోత్సహిస్తాను. వారు కూడా నాలా 100 గంటలు స్వచ్ఛత కొరకు కేటాయించేలా ప్రయత్నిస్తాను. స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని స్వచ్ఛందంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను.
సరే.
అందరికీ ఇప్పిస్తాం ఒక నిమిషం.
ఇస్తారు టీచింగ్ ఛార్జ్ కూడా, టీచింగ్ ఛార్జ్ ఇస్తారు మరి.
అలా సబ్బులు కూడా తీసుకుంటున్నాం, అది కూడా చేస్తాం. ఈ దసరా ఇస్తాం సార్.
కూడా ఇవ్వండి.
ఫోన్ ఆగుతుంది అగ్గిపోవడంలో వెంకటేష్.
అవుతుంది.
పిల్లగా నాయకుడు వచ్చినాడు, నాదే కొట్లాడు.
ఒక్కరే చేస్తారు ఇక నేను దించా.
చలో రైట్ అమ్మ.